ప్రపంచ దేశాల్లో రైతు అందరికన్నా ఎక్కువగా సంపాదిస్తున్నాడు, ఒక భారతదేశం తప్పితే. మన నియోజకవర్గంలో రైతులు అందరికన్నా ఎక్కువగా సంపాదించాలి, గౌరవంగా గర్వంగా బ్రతకాలనేదే ఈ ప్రభుత్వం యొక్క తాపత్రయం.
రైతుని ఆర్థికంగా బలోపేతం చేస్తాం. టీడీపీ హయాంలో రైతులకు మేలు జరిగింది. గత ప్రభుత్వం రైతు భరోసా అంటూ నిర్లక్ష్యం చేసింది. రైతుల సంపాదన చూసి ఇతరులు వ్యవసాయంపై ఆసక్తి పెంచుకునేలాగా చేస్తామని యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత మొట్టమొదటి కార్యక్రమంగా అచ్యుతాపురం మండలం పెదపాడులో రైతులకు అయిన విత్తనాలు పంపిణీ చేశారు. రైతుల అవసరాలన్నీ తెలిసిన వాడిని రైతుని ఇతర రంగాలకు పంపడం కాదు, అదే వృత్తిలో గౌరవంగా ఆత్మాభిమానంతో కొనసాగేలా చేస్తామని ఆయన చెప్పారు. కార్యక్రమంలో రాజాన్ రమేష్ కుమార్, జనపరెడ్డి శ్రీనివాసరావు, జనపరెడ్డి నరసింహరావు, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు. ఆయన సమావేశంలో మాట్లాడుతున్నారు, చూద్దాం.
నియోజకవర్గానికి, నియోజకవర్గ ప్రజలకి, నాయకులకి అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. ముందుగా అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నా మొట్టమొదటి కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. వాస్తవానికి భారతదేశానికి రైతు వెన్నుముక. ఆ రైతుని కాపాడుకోవడం కోసం అనేకమైన గత ప్రభుత్వాల్లో, అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మరి రైతుని కాపాడుకోవడం, రైతుని బలోపేతం చేయడం కోసం అనేకమైన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కానీ గత ప్రభుత్వం ఏదైతే ఉందో కేవలం రైతు భరోసా అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని పూర్తిగా రైతుని విస్మరించటం వల్ల రైతు చాలా ఇబ్బంది పడే పరిస్థితి. నేనైతే విమర్శించను, కానీ రైతుని మళ్ళా బలోపేతం చేసుకునే పరిస్థితిలో మనం ముందుకెళ్ళాలి. అందుకనే నా మొదటి కార్యక్రమం రైతు రైతు కార్యక్రమం కింద ఈ విత్తనాలు డిస్ట్రిబ్యూషన్లో కార్యక్రమాన్ని పెట్టుకోవటం జరిగింది. ప్రపంచ దేశాల్లో రైతు అందరికన్నా ఎక్కువగా సంపాదిస్తున్నాడు, ఒక భారతదేశం తప్పితే. మన నియోజకవర్గంలో రైతులు అందరికన్నా ఎక్కువగా సంపాదించాలి, గౌరవంగా గర్వంగా బ్రతకాలనేదే ఈ ప్రభుత్వం యొక్క తాపత్రయం. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా ఆ రైతుని రాజుగా తయారు చేసేంతవరకు కూడా వదిలే ప్రసక్తి లేదు. ప్రభుత్వం ఆ దిశగానే ముందుకు అడుగులేస్తూ ఉంది. మా ఊరిని దత్తత తీసుకోమని, మీ ఊరు నన్ను దత్తత తీసుకుంది, నేను మీ ఊరిని దత్తత తీసుకోవడం ఏంటి?
యలమంచిలి నియోజకవర్గంలో ప్రతి గ్రామం, ప్రతి ఇల్లు నన్ను దత్తత తీసుకుంది. కాబట్టి ఏ ఊరు ఏ ఊరు చూసినా కూడా నాకు మెజారిటీ ఇవ్వటం జరిగింది. నేనేమి నాకు మెజారిటీ ఇవ్వలేదు కాబట్టి ఈ ఊరికి నేను పని చేయననే పరిస్థితి అయితే నాకు లేదు. అలాగే నా అదృష్టం, ప్రతి గ్రామం, ప్రతి బూత్లో కూడా నాకు మెజారిటీ తీసుకొచ్చారు. నాకు ఇంకా ఆలోచన లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. గుడ్డిగా ప్రతి ఒక్క ఇంటికి కూడా మంచి చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన పరిస్థితి అయితేనే నా నా ముందుందనేది మీకు తెలియజేస్తున్నాను. అలాగే అందరికీ కూడా మరొక్కసారి మళ్ళా రామరాజ్యం వచ్చింది. మన రామరాజ్యంలో అందరూ బాగుండాలి. అందరికీ కూడా ఒకరికి అటు ఇటు ఒక రోజు అటు ఇటు లేట్ అయినా కూడా ప్రతి ఒక్కరికి కూడా పరిపాలన అందించే దిశగా తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ప్రజాప్రతినిధిని కూడా గౌరవించుకొని ముందుకెళ్ళే సాంప్రదాయం ఈ ఉమ్మడి ప్రభుత్వం చేస్తుంది.